యెజెబెలు రాణి. ఒకటి రాజుల గ్రంథము పంతొమ్మిది అధ్యాయం ఒకటి నుంచి నాలుగు. ఆహాబ్ రాజు యొక్క పట్టపురాణి. బైబిల్లో పన్నెండుగురు రాణిల గురించి వ్రాయబడి ఉన్నది. యెజెబెలు అనగా స్వచ్ఛమైన పెళ్లి కాని అని అర్థము. ఈమె సీదోనీయుల రాజు ఎత్బాయలు కుమార్తె. బైబిల్లో యెజెబెలు గురించి ఇరవై రెండు సార్లు ప్రస్తావించబడింది. ఈ రాణి తండ్రి కుటుంబీకులు బయలుదేవతను ఆరాధించారు. ఈమెకు ముగ్గురు సంతానము: అహజ్యా, యెరోబాము, అతల్వా. దుష్ట స్వభావం గల స్త్రీ ఈమె. పురుష స్వభావం కలది. తన దుష్ట సలహాల ద్వారా రాజు నాశనమునకు నడిపించింది. భర్తలో ఉన్న దుర్మార్గతను బయలుపరిచింది. ఇశ్రాయేలు పడిపోవుటకు కారణభూతమైన విగ్రహారాధన నాశనముకు దారితీసింది. మృదువైన స్వభావం ఈమెలో లేదు. దయా, ప్రేమ, జాలి గుణాలు ఆమెలో లేవు. ద్వేషము, పగ, అసూయ, అహంకారము స్వభావములు కలది. ఎన్నో భయంకరమైన పనులు చేసింది. ఏలియా ప్రవక్తను చంపించవలనని ఎంతో ప్రయత్నం చేసింది. ఆమె ప్రేరణ వలనే ఫెనీక వారి మతం ఇశ్రాయేల్లో స్థాపించబడెను. ఆహాబు రాజు చేసిన పాపములన్నింటిలో ఎక్కువ వాటికి యెజెబెలు నిందించవచ్చు. యెజెబెలు భయంకరమైన దుష్ట స్వభావం కలది. విగ్రహారాధన చేసిన స్త్రీ. బయలుదేవతను ఆరాధించింది. ఆహాబు రాజు ఈ రాణిని వివాహం చేసుకున్న తర్వాత దేవుని దృష్టిలో చెడుతనం చేశాడు. రాణి మెప్పు కొరకు బయలుదేవతను పూజించాడు. వాటికి మొక్కి బలిపీఠములు కట్టించి దేవతాస్తంభములు నిలిపి దారుణమైన బయలు ఆరాధన జాతీయ మతంగా ఏర్పాటు చేయటే కాక యెహోవా ఆరాధనను విసర్జించింది. ఇశ్రాయేల్ మధ్య బయలు ఆరాధన ప్రారంభమైంది. ఇతరుల ఆస్తిని దోచుకున్న స్త్రీ. నాబోతు ఇజ్రాయేల్ పట్టణస్థుడు. ఇతని ద్రాక్ష తోట అహాబురాజు నగరమునకు ఆనుకొని ఉంది. ఈ తోటపై రాజు మనసుపడి నాబోతు నడగ్గా అది పిత్రార్జితమైన తోట, అమ్మటానికి లేదని చెప్పాను. యెజెబెలు రాణి కూడా ఆ తోటపై ఆశ కలిగింది. ఈ తోటపై భర్త మక్కువ కలిగి ఉన్నాడని తెలుసుకుని ఇప్పించునని రాజుతో చెప్పింది. అబద్ధ సాక్ష్యం చెప్పించి నాబోతును రాళ్లతో కొట్టి చంపించింది. ఈ పాపం చేయుటకు తన భర్తను ప్రేరేపించింది. నాబోతు రక్తం కుక్కలు నాకెను. ప్రవక్తలను చంపదగిన చంపిచూచినటువంటి చంపచూచిన స్త్రీ. ఏలియా కిషోను వాగు దగ్గర బయలు ప్రవక్తను సంహరించెను. ఈ మాట వలన యెజెబెలు విని ఏలియాను చంపచూసింది. తన ప్రవక్త తన ప్రాణం కాపాడుకున్నట్టుకై బదిరి వృక్షం కింద కూర్చుని ప్రార్థన చేశాడు. యెహోవా దేవుడు ఆ ప్రవక్తను బలపరచ కాపాడెను. దేవుని సేవకుల నిందను హతం చేసింది. అనేకులను హింసించింది. శపించబడిన స్త్రీ. ఆహాబు సంతతి నిర్మూలమైంది. ఈ సంతతిలో ఏ పురుషుడు లేకుండా నిర్మూలన చేయబడినాడు. యెజెబెలు కిటికీలోని చూచుండగా పడవేయట పడవేయబడింది. ఈ రాణి రక్తము కొంత గోడల మీద, గుర్రం మీద పడెను మరియు గుర్రముల చేత తొక్కబడెను. శాపగ్రస్తురాలైన ఈ రాణిని పాతిపెట్టి చూచుండగా తల పాదములు తప్ప ఏమీ కనపడలేదు. యెజెబెలు గుర్తుపట్టలేకుండా ఇజ్రాయేల్ భూభాగంలో ఈ మాంసము కుక్కలు తినివేసెను. యెజెబెలు రక్తమును కూడా కుక్కలు నాకెను. ఈ విధంగా యెజెబెలు భయంకరంగా మరణించింది. భయంకరమైన స్వభావం కలదే తుదకు తన కుటుంబం అంతయు నాశనమునకు గురి అయింది.